Hello, hello, 1, 2, 3, hello, hello.
పళ్ళెంలో అన్ని పెట్టి దానం పళ్ళెంలో పెట్టి
అంటే ఎండ తెచ్చుకొస్తే
కాదు కానీ సంక్రాంతి చెబుతూనే ఉండు.
శివరాత్రి పూర్తి మారిపోతుంది.
సూర్యుడు భగవాన్ గురించి రేపు పండుగ అంట. ఇవాళ భోగి.
ఆ రెండింటి క్రాస్ అయితే అందుకే మకర సంక్రాంతి.
మరి.
హరిబాబు, ఆ ప్యాకెట్ మీదే. చొక్కాలు తీయాలి అందరూ. చొక్కాలు తీసి టవలేసుకోవాలి. చొక్కాలు తీసి టవలేసుకోవాలి అందరూ కూడా. మాంబకు, జనని ఈశ్వరీ దేవికి, సిద్ధగురుస్వామి వారికి, నందీశ్వరులకు, వీరనారాయణమ్మకు. భక్తులందరూ కూడా తిలకించి స్వామివారిని అమ్మవారిని దర్శించి ఆ యొక్క దివ్య స్వరూపుడు, జగత్ కళ్యాణ కారకుడు, కాలజ్ఞాన ప్రవక్త జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ కటాక్ష వీక్షణాలు మనపై, మన కుటుంబంపై, మన గ్రామంపై అందరి మీద ఉండాలని, చల్లగా ఆ స్వామివారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని కళ్యాణ మహోత్సవాది కార్యక్రమంలో భాగంగా ముందుగా గణపతి పూజ, తదుపరి పుణ్యాహవాచనము, తరువాత పంచబాలకుల పూజతో ప్రారంభమవుతుంది. తరువాత అమోఘమైనటువంటి స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాది కార్యక్రమము కనులారా ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా శ్రద్ధగా, ఆసక్తిగా, ఎటువంటి ఆలోచనలు లేకుండా స్వామివారి మీదే తదేకంగా దృష్టి పెట్టుకొని ఆ యొక్క కళ్యాణ మహోత్సవాది కార్యక్రమంలో పాల్గొని మీ మనస్సులో ఉన్నటువంటి కోరిక కోరుకుంటూ మనం చేసే ఈ కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో ప్రతి క్షణం కూడా స్వామివారిని మనస్సులో ధ్యానం చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే స్వామివారు అద్వితీయమైనటువంటి వారు.
భూత భవిష్యత్ కాలాలను ముందుగానే చెప్పినటువంటి మహానుభావుడు. అందువల్ల ఆయనకి మన యొక్క కోరిక కోరుకుంటే ఆ స్వామివారు తీరుస్తాడు. అందుకే మనస వాచ కర్మణ స్వామివారి మీదే తదేకమైన దృష్టి పెట్టండి. ఈ సంవత్సరం కళ్యాణం మీద కూర్చున్నాము, వచ్చే సంవత్సరం మహానుభావుని యొక్క అనుగ్రహం మన మీద ఉంటుందో లేదో తెలియదు. ఈ సంవత్సరం ఉంది కాబట్టి ఈ జన్మలో ఇటువంటి చేసుకొని ఆ కళ్యాణంలో నిమగ్నమైపోవాలి మనందరం కూడా. జై శ్రీ విరాట్ మొదలరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి మాతా గోవిందమాంబకు
జై. జై.
హలో, మీ దగ్గర పసుపు కుంకుమ అక్షతలు దగ్గర పెట్టుకోండమ్మా. పసుపు కుంకుమ అక్షతలు దగ్గర పెట్టుకోండి.
యస్మరే పుండరీకాక్షం శుభాభ్యాం తరశుచిః
ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం.
కంఠహరం తత్ర దేవతాః పానలాంఛనా.
అందరూ కూడా నమస్కారం చేయండి.
బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే సర్వలోకానాం
ధ్యానం దక్షిణామూర్తయే నమో నమః.
వాగర్ధావివ సంపృ
పితరౌ వందే పార్వతీ పరమేశ్వరః.
ఓం కళ్యాణాద్భుతగాత్ర
శ్రీనివాసాయ మంగళ
విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద
బ్రహ్మం గురుం భజే.
హరి ఓం ఓం.
శ్రీకరం పరమాత్మనం వందే విశ్వకర్మాణమవ్యయం శ్రీమత్ప్రణవరూపాయ
శ్రీమత్ప్రణవ రూపాయ లోకాలోకైక గురవే వీరాంతర్యం శీలం పూర్ణం నివారణముత్తమ రాజయోగైక సంసిద్ధం దేశికేంద్రం అహం భజే.
రాజయోగైక సంసిద్ధం దేశకేంద్రం అహం భజామి.
చూడండి,
పద విఖ్యాతం సిద్ధానం.
ఉత్సవ కార్యక్రమంలో అందరూ కూడా ఒక్కసారి స్వామివారిని స్మరించుకోవాలి. చెప్పండి, విశ్వేశ్వర బోధాయ చ కలికల్మష.
శ్రీ వరసిద్ధి వినాయక ఆర్యవైశ్య భోజన హోటల్, దుర్గి గ్రామం. ప్రజలకు మా విన్నపం, చూసి రుచికరమైన భోజనం కోసం మా హోటల్ను సందర్శించండి. తృప్తిగా భోంచేసి మీ అభిమానాన్ని మాకు అందించండి. క్యాటరింగ్ కోసం మమ్మల్ని సంప్రదించగలరు. హాట్ హాట్గా ఘుమఘుమలాడే అన్ని రకాల కర్రీసు, కూరలు మా వద్ద అమ్మబడును. మా చిరునామా చెక్ పోస్ట్ ప్రక్కన, మెయిన్ రోడ్, దుర్గి గ్రామం. ప్రొప్రైటర్స్ నాగేశ్వరరావు మరియు పల్చూరి కృష్ణ.